Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. అంటే బటన్ మష్రూమ్స్ అని దొరుకుతాయి కదా, వాటిని తీసుకున్నాను. వాటిని ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద స్లైసెస్ లాగే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మష్రూమ్స్ చిన్నగానే అయిపోతాయి కుక్ అయిన తర్వాత. అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా కట్ చేసి ఉంచుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో మన హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగ, ఇలాచి అన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అవి వేగేలోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. కాజు, పచ్చి కొబ్బరి అండ్ టమాటా వేసి ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కాసేపు వేగనివ్వాలి. అందులో ఇంతకుముందు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ కూడా పేస్ట్ బాగా వేగాక ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలానే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నీ వేసి బాగా కలుపుకున్నాక ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మష్రూమ్స్ వేగంగానే మగ్గిపోతాయి. అందులో వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 8 to 10 minutes అయితే కుక్ అవనివ్వాలండి. ఈ కర్రీ అనేది చపాతీ, రైస్ అన్నిట్లోకి బాగుంటుందండి. ఇంకా మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో మనమే చూసుకోవాలి. కొంచెం తిగ్గా కావాలి అంటే ఇంకాసేపు ఉడకనివ్వాలి. మనకి కొంచెం ఇంకా మనకి ఏ కన్సిస్టెన్సీలు కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అంతే అండి, tasty and simple mushroom masala curry ready అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే అంతే అండి. కసూరి మేతి ఉన్నా కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదు. Thanks for watching. Please like, share and subscribe my channel.